నా తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది వస్తున్నారన్న.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల అంబా ధర్మ. కోట్లో శుభ్రం చేయాలి ఎప్పటికప్పుడు. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బోస్ మాటల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారు చౌటపల్లి వారి జత రెడీగా ఉండాలి. అవును, కోర్టులో శుభ్రం చేయాలండి.
ఏదో ఏడా సిగ్నల్ అన్నట్లేదు, కొంచెం పక్క తప్పుకోమన్నాయా?
ఏమన్నా యాంప్లిఫైర్ దగ్గరకు తప్పుకొని దూరంగా ఉండాలండి.
నువ్వు తప్పుకోకపోతే మేము ఆపేస్తానని చెప్తున్నా. ఎక్కడ వస్తా దాని నీకే తెలుసు, చెప్పద్దు. వాడికి సిగ్నల్ అన్నట్టు.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు తప్పుకోండి. అక్కడ యాంప్లిఫైర్ దగ్గర యాంప్లిఫైర్ గారు తప్పుకోండి, సిగ్నల్స్ రాదు. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న సాంబా ధర్మ. నాలుగో జత రెడీగా ఉండాలి. నాలుగో జత రెడీగా ఉండాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషంలో ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్ట నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దూరంగా ఉండాలి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
జూమ్ చేయి, జూమ్.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది.
ఈరోజు ఎడ్ల పందెం.